Hello friends, welcome to RK property. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొత్తపేటలో ఉంది. ఓమ్ని హాస్పిటల్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాక నాగోల్ వెళ్ళే రూట్ ఉంటుంది. ఇక్కడ రిలయన్స్ కనపడుతుందిగా, ఈ రిలయన్స్ మార్ట్కి ఎదురు సందులో నుంచి వాకబుల్ డిస్టెన్స్ కొద్ది దూరం వెళ్ళాక రైట్ సైడ్లో ఒక పార్క్ ఉంటుంది. ఆ పార్కు దాటాక మళ్ళీ నాగోల్ పోయే రూట్ వస్తుంది. ఆ రూట్లో ఈ అపార్ట్మెంట్ కనిపిస్తుందిగా, దీనికి అపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. దీంట్లో 3 BHK flat సేల్కు ఉంది. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో నాగోల్కి వెళ్ళొచ్చు, రైట్ సైడ్ అయితేనేమో కొత్తపేట ఓమ్ని హాస్పిటల్ సైడ్ వెళ్తుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మనకు దగ్గరలోనే సూపర్ మార్కెట్స్, మాల్స్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్డు ఉంటుంది. ఓమ్ని హాస్పిటల్ కూడా 5 మినిట్స్లో మనం ఓమ్ని హాస్పిటల్ చేరుకోవచ్చు. మనం స్టెప్స్ ఎక్కిన వెంటనే లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి east facing. East facing space ఎక్కువగా ఉంటుంది. సపరేట్ గేట్ కూడా ఇలా ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్. చుట్టూ సరౌండింగ్స్ చూడండి. మనం ఇప్పుడు వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఇందులో వచ్చేసి ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్లు అంటే 10 ఫ్లాట్స్ వస్తాయి. SFT వచ్చేసి 1460 SFT వస్తుంది. 3 BHK. ఈ ఫ్లాట్కు సంబంధించి UDS undivided share వచ్చేసి 53 గజాలు వస్తుంది. ఈ అపార్ట్మెంట్ మొత్తం 530 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చేసి మహాలక్ష్మి నిలయం. కేవలం 5 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 5800 పర్ SFT చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ వచ్చేసి 5 లక్షలు, అంటే టోటల్ 90 లక్షలు వస్తుంది. ప్రైస్ కూడా తగ్గిస్తా అన్నారు, చాలా వరకు నెగోషియబుల్లో ఉంటుంది. ఫ్లాట్ మొత్తం చూశాక ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని మోగించడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you friends.